అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలోకి.
హలో స్నేహితులారా, ఈరోజు మన ఏ ఊరండి మీది? గుంటూరు కదా. గుంటూరు నుంచి ఒక ఆయన వచ్చారు. పేరండి?
బాబురావు గారు. బాబురావు.
బాబురావు గారని గుంటూరు నుంచి వచ్చారు మన దగ్గరికి. ఆయన కొన్ని కాయిన్స్ తీసుకొచ్చారు. అవి ఏంటనేది మీకు చెక్ చేసి అందులో ఏమైనా కాయిన్స్ మంచివి ఉన్నాయా, రేర్ కాయిన్స్ ఉన్నాయా, స్కేర్ కాయిన్స్ ఉన్నాయా చూసి నేను ఆయనకి చెప్తాను. కాస్ట్లీ కాయిన్స్ ఇస్తే ఆయనకి అమౌంట్ ఇవ్వడం జరుగుద్ది. సరే, ఈ కాయిన్స్లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు నేను చెక్ చేస్తాను. ఫస్ట్ 2 రూపీస్ చూద్దామండి. 2000 అండి, మనకి రాదు. ఇది కామన్ కాయిన్ అండి.
కామన్ ఇక్కడ పెట్టండి. కామన్ ఇక్కడ పెట్టండి.
సుభాష్ చంద్రబోస్ 97 అండి ఇది. అదే 96 అయితే మంచి డబ్బులు వచ్చేవి. ఇది కామన్ కాయిన్ అండి. ఇది పెద్ద 2 రూపీస్ కాయిన్. ఇది 2017 2 రూపీస్ కామన్ అండి. ఇది 95 Hyderabad mint 2 rupees common coin అండి ఇది.
కామన్ ఇక్కడ పెడతామా? కామన్ ఇక్కడ పెడదాం. ఏంటిది?
99 కామన్ కాయిన్ అండి, కామన్ కాయిన్. ఇది కామన్ కాయిన్ అండి. 2 రూపీస్లో 2004 కలకత్తా మింట్ రేర్ అండి. ఇది కూడా అదే. ఇది 2003, 2002, 98, 2000, ఇది 2000. ఈ స్టీల్ కాయిన్ ఇంకేమైనా తీయండి.
ఓకే.
ఇందులో ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే. ఇవన్నీ ఇవి కామన్ కాయిన్స్ అండి. ఇవి కూడా ఇది కామన్ కాయినే. 93, 2003. ఇందులో 1992 నోయిడా మింట్ రేర్ అండి. అలాగే 2004లో Calcutta mint, Noida mint rare. Hyderabad mint square coin అది. అసలు 2004 రావట్లా. ఇదైతే 2021లో హైదరాబాద్ మింటు స్కేర్ కాయిన్. ఇది 22, ఇది పనికిరాదు. ఇది 23, ఇది 98, 21, 23, 95. ఇది 23, ఇది పనికిరాదు. నెక్స్ట్ తీయండి.
2 రూపీస్ అయిపోయాయి. 1 రూపీ చూద్దామా?
తీయండి తీయండి, ఒకటి ఒకటి తీద్దాం.
5 రూపీస్
తీయండి.
చూసింది 5 తక్కువ చూసి.
ఇది చూసేద్దాం, తక్కువ ఉన్నాయి కదా. ఇది మాతా వైష్ణోదేవి కాయిన్ అండి. దీనికి అసలు వాల్యూ అనేది లేదు. మన వీడియోలో చెప్పినా చూసినట్టున్నారా?
ఇందులో కలకత్తా మింట్ స్కేర్ కాయిన్ అండి ఇది.
హ్మ్.
ఇదేమిటిది? ఇది డైమండ్ మింట్ అండి ఇది. అంటే
చూడండి, మీకు ఏదైనా ఉపయోగపడుతుందంటే తీసుకోండి.
అదే అదే అదే.
హ్మ్.
ఇందులో కూడా కలకత్తా మింట్ స్కేర్ కాయిన్, ఇదేమో హైదరాబాద్ మింట్, ఇది Common coin.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకేమైనా తీయండి.
హ్మ్. 5 రూపీస్ చూసేద్దామా?
5 రూపీస్ తీయండి. ఈ 5 రూపీస్లో
హ్మ్.
2011, 12, 13, 14 4 కాయిన్స్ కూడా చూస్తాను.
చూడండి. ఇందిరాగాంధీ చూడండి ఫస్ట్.
ఇది ఇందిరాగాంధీ కామన్ కాయిన్ అండి, ఇదేమి వాల్యూ ఉండదు.
హ్మ్. హ్మ్. చూడండి.
అంటే మీకు రాజు నెహ్రూ దాంట్లో కొంచెం మ్యూల్ కాయిన్స్ ఉంటాయి, ఇందులో ఏమి ఉండవు.
హ్మ్.
ఇందిరాగాంధీలో అసలు ఏమి ఉండవు.
హ్మ్.
నెహ్రూ కాయిన్స్లో అయితే కొంచెం మ్యూల్ కాయిన్స్ ఉంటాయి. ఇందులో ఇంకా మామూలు
హ్మ్. చూడండి అదే మీకు.
ఇదేం పనికిరాదు. ఇందులో ఇక్కడ ఇది సెక్యూరిటీ ఎడ్జ్ అండి ఇది.
హ్మ్.
అలా కాకుండా రిడిడ్ ఎడ్జ్ వస్తుంది. అంటే ఈ కటింగ్ ఇలా గీతలు గీతల్లాగా వస్తుంది, కనిపిస్తుందండి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కటింగ్లు ఇలా గీతలు గీతలు కింద వచ్చినా, ఇలా రౌండ్ ప్లెయిన్గా వచ్చినా దానికి వాల్యూ ఉంటుంది అంతే ఇందులో.
హ్మ్.
అలా అయితే నెహ్రూ దాంట్లో అయితే వేరే మ్యూల్ కాయిన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో అంతకు మించి ఏం లేదు, కామన్ దాన్ని.
హ్మ్. ఓకే.
ఇది కామన్ కాయిన్, ఇందులో మ్యూల్ కాయిన్స్ ఉంటాయి. ఈ మాతా వైష్ణవిదేవి బొమ్మ పనికిరాదు. ఇది మామూలు కాయినే, ఇది కామన్ కాయినే, ఇది మాతా వైష్ణవిదేవి, ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే. చాలామంది ఇలాగే
హ్మ్.
కామన్ కాయిన్స్. మొన్న ఒక ఆవిడ వచ్చారండి, ఆవిడ ఇలాగే మామూలు అన్నీ తెచ్చింది ఆవిడ.
హ్మ్.
ఇందులో కొన్ని కొన్ని కాయిన్స్ ఉంటాయండి, అవే ఇంపార్టెంట్.
హ్మ్. అదేలెండి. హ్మ్. ఏదైతే రేరైతే అవే కదా!
ప్రతిదీ అమౌంట్ వచ్చేది ఉండదు.
హ్మ్.
ఏంటంటే ఈ కలెక్షన్లో పెట్టుకోవడం తప్ప.
హ్మ్.
ఇది బొంబాయి మింట్,
పక్కన పెట్టినా?
ఇది మామూలే.
ఇందులో కూడా ఒక మ్యూల్ కాయిన్ వస్తుంది, కానీ ఇది కామన్ కాయిన్. ఇది కామనే, ఇది కామనే, ఇది కామన్ కాయినే. ఇందులో 2021 ఉండాలండి, ఇది 2025.
ఉమ్.
ఇది పనికిరాదు. అంత గమ్మున దొరకదులేండి 2021.
ఉమ్.
అంత గమ్మున అయితే దొరకదు. ఇవన్నీ కామన్ కాయిన్సే. ఇందులో కూడా ఒక మ్యూల్ కాయిన్ వస్తుంది. ఇది కామన్ కాయినే, ఇది కామనే, ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే, ఇది కామన్ కాయినే, ఇది స్టీల్ కాయిన్, ఇది కామన్ కాయిన్. అది
ఉమ్. ఇప్పుడు 1 రూపీ చూసేద్దామా?
ఏంటి
1 రూపీ.
ఇందులో 84, 86 Hyderabad rare coin అయ్యి, 88 Noida mint rare coin.
ఉమ్. ఉమ్.
మీ కదా ఇది 85, ఇది కామన్ కాయిన్ అండి. ఇది
హెచ్మెంట్.
హెచ్మెంట్ పనికిరాదండి, మామూలుది అది. ఇది కామన్. ఇది పని చేస్తుందండి.
కామనా?
కామన్. ఇది కామన్. ఇది కామన్. ఒటామెంట్. ఇది హెచ్మెంట్. ఇది కామన్. ఇది హైదరాబాద్.
ఇది కామన్.
కామన్ అంటే వచ్చిందండి. ఇది హైదరాబాద్ అంటే అది 86 అయినా.
కామన్.
ఇది 2021 అయి ఉండాలి. 22 అయినా పనిచేస్తుంది, కానీ ఇది 23, 21, 22 పనిచేస్తుంది ఇందులో. ఇది 23. ఇది కామన్. ఏ కండిషన్లో దీనికి వాల్యూ ఉండదు.
కామనా?
అంటే అది కండిషన్ వాళ్ళకి అంత వాల్యూ ఉండదండి. అది
ఇక్కడ పెట్టినా, ఇక్కడ పెట్టినా.
పెట్టిన ఎక్కడ పెట్టిన వల్ల. సెంట్రల్ జైలు, సెల్యులర్ జైలు, బొమ్మలవి ఇది తీసేయండి. అది
తీసానా?
పెట్టిన. ఇందులో అయితే 2004 రేరు, 2006 5.
ఐదు ఇది.
ఇది కామన్ కాయిన్. అంటే 6 ఇందులో పెట్టండి, ఇందులో పెట్టండి చెప్తా. 6 అయితే స్కేర్ కాయిన్, 4 అయితే రేర్ కాయిన్. ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్. ఇది హైదరాబాద్ మింటు స్కేర్ కాయిన్. అదే బొంబాయి అయితే రేర్ కాయిన్ అండి. బొంబాయి కాదు, ఇది హైదరాబాద్. ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్. ఇది 2005, ఇది కామన్. ఇది 2005.
ఇది 23, ఇది 2000.
తీసానా?
తీసండి ఇది.
తీసానా?
ఇందులో 70, 50, 54, 62 ఈ పెద్ద కాయిన్స్లో అయ్యే రేరు. ఇవన్నీ కామన్. ఇంక ఈ సంవత్సరాలు 75 నుంచి 82 వరకు కామన్ కాయిన్సే.
ఓకే,
ఇదండి ఇది ఫ్యాన్ వేద్దామా?
అయిపోయింది. అవసరం లేదు, మీకు ఇబ్బంది అవుతుందేమో. ఇవి 50 పైసలు, 50 పైసలు.
ఆ సౌండ్ పడిపోయింది. ఇందులో ఏమన్నా రేర్ కాయిన్స్ వస్తే మీకు
చూడండి చూడండి, అదే మరి.
మీ స్టార్ ఎలా ఉందో చూద్దాం.
రాజీవ్ గాంధీ. ఇదేంటి పక్కన పెట్టినా?
ఇందిరాగాంధీ వద్దు, తీసాను. అది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్.
తీసా. ఓకే.
కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఇది. అలాగే ఏ రేర్ కాయిన్ ఈ కండిషన్ వస్తే మంచి డబ్బులు వస్తాయి.
అంతేలే.
ఇది 75 అండి. ఇది 78 బొంబాయి అయితే మంచి డబ్బులు వస్తాయి.
తీసానా?
తీసేయండి తీసేయండి. ఇది 62, 57 కానీ 59 కానీ అయితే వాల్యూ. ఇది 86 కానీ 88 కానీ అయితే 86 డైమండ్, 88 నోయిడా అయితే వాల్యూ. ఇది కామన్ కాయిన్, ఇది స్కేర్ కాయిన్, ఇది కామన్ కాయిన్, ఇది కామన్ కాయిన్. 56 common coin, common coin, common coin, 56 common coin. ఇందులో 50 అయితే స్కేర్ కాయిన్. ఇది common coin, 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 common coin. ఈ కాయిన్లో ఒక మ్యూల్ కాయిన్ వస్తుంది, అది రాలా.
కామనా?
కామన్ కాయిన్ అండి.
ఇది సిల్వర్ అండి ఇది?
Copper nickel, copper nickel coins ఇవన్నీ.
Copper nickel. రిపబ్లిక్ ఇండియాలో
సరే.
సిల్వర్ ఉండవు కదండి, ఉంటాయా?
రిపబ్లిక్ ఇండియాలో
సిల్వర్ కాయిన్స్
ఎందుకు లేవండి, బోల్డ్ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి.
అవునా? After independence, after independence silver coins ఉన్నాయా?
బోల్డ్ ఉన్నాయి, బోల్డ్.
ఇయర్స్ నాకు కొంచెం చెప్పండి.
చెప్తా చెప్తా కంపల్సరీ. ఇంకేముంటుంది తీయండి. ఇది కామన్ కాయినే.
కావాలని చూసి
ఏంటండి మీరు?
ఈ 10 పైసలు తీద్దాం.
తీయండి తీయండి.
కావాలని చూశాను.
పావల 1980 డైమండ్ వస్తే మంచి డబ్బులు వస్తాయి. ఇది 63 కామన్ కాయిన్. ఇందులో హైదరాబాద్ అయితే మంచి డబ్బులు వస్తాయి. ఇది బొంబాయి
కామన్
కామనే, ఇది బొంబాయి, ఇది కామనే కానీ కండిషన్ బాగుంది. ఇది కామనే, కండిషన్ బాగుంది.
పక్కన పెట్టినా
అందులో స్టార్ ఉంటే మంచి డబ్బులు వచ్చినాయి మీకు. ఇది కామనే.
లేదండి, జాకు కొట్టారా లేదా? ఇది మింటు కొంచెం
ఈ కలకత్తా మింట్ అండి అది?
కాదు, అదే చూస్తున్నా.
హైదరాబాద్ మింటా?
అంటే బొంబాయి కూడా సేమ్ దీనికిలాగా ఉంటుంది. అంటే దానికేమో 3 రేకులు వస్తాయి, దీనికేమో 5 వస్తాయి.
స్టార్.
స్టార్కి 5 వస్తాయి. బొంబాయినండి, బొంబాయి స్టార్ ఉద్యమం అనుకుని ఆశపడ్డా కానీ బొంబాయి మీకు స్టార్ లేదు.
పోన్లేండి, దానికేముంది.
అదే 3దే ఉంది, 5 రావాలి. మీకు వచ్చింది అనుకో, నాకు రూపాయి వస్తుంది, మీకు రూపాయి వస్తుంది.
అదేలేండి. అది ఏది ఎక్కడ రావాలో అక్కడ వస్తుంది, ఎక్కడ పోవాలో అక్కడ పోతుంది, ఏముంది.
కిస్మత్ అంతే అంతే, కిస్మత్. కిస్మత్ని బట్టి ఇవన్నీ కామన్ అండి. ఇక ఇవి ఏంటంటే కండిషన్ బాగుంటే కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ తీసేయండి, పెద్ద వాల్యూ ఉండవు.
తీసానా?
ఇందులో ఏమన్నా స్టార్ వచ్చిందా? అబ్బాయి బొంబాయి అండి ఇది బొంబాయి. అందులో స్టార్ ఉంటే డబ్బులు వస్తాయి. ఆ మింట్ గుర్తుపెట్టుకోండి బొమ్మ.
ఈ చూపిస్తాను, నా దగ్గర రెండు ఉన్నాయి.
మరి అది తీసుకురావాల్సిందే.
అన్నీ ఒకసారి అన్నీ మొయ్యాలి కదండి.
ఇది కామనే, ఇది కామనే.
అన్నీ ఒకసారి తేవాలంటే అవ్వదు కదా. తీసానా?
తీసండి. ఇందులో 75 కలకత్తా అయితే స్క్వేర్ కాయిన్.
కామన్ కాయిన్. ఇవన్నీ కామన్ కాయిన్స్ అండి. అది ఏంటంటే
ఇత్తడి కాయిన్లు.
40. ఇదే కాయిన్ 41 సంవత్సరం ఉంటే మంచి డబ్బులు వచ్చేది. 40, 41 ఉండాలి. ఇది కనిపించట్లేదు, అంటే ఏం కనబట్టలే, ఇది కనబట్టలేదు. ఇలా కనిపించకపోతే వాల్యూ ఉండదండి. మొత్తం ఏం కనబట్టలేదు ఇది. ఇంక ఇందులో ఏముంటుందండి, పైసల్లో ఏముండవు.
దీనికి వాల్యూ లేదు.
మా కొత్తగా ఉన్న వాళ్ళకి వాల్యూ ఉండదు. కొత్తగా కొన్నా మీకు 5 రూపాయల నుంచి 7 రూపాయలు, 10 రూపాయలు మించి ఉండవు.
ఇది దీనికి లేదండి.
ఇందులో 53 మింటు లేదు దీనికి. ఇందులో హైదరాబాద్ నుంచి మంచి డబ్బులు వస్తాయి. దీనికి హైదరాబాద్ మింట్ ఉండాలి.
ఇది హైదరాబాద్ మింట్ అంటే పైన స్టార్ ఉంది చూడండి.
అది కాదండి, కిందే ఉంటుంది స్టార్. అది పాత కాయిన్స్ అండి ఇవి.
అవి ఇంటర్నేషనల్ అండి అవి.
ఇవి ఏం పనికిరావండి ఇంకా.
ఇంటర్నేషనల్ అంటే.
ఓకే స్నేహితులారా, ఇంతటితో ఈయన తెచ్చినవన్నీ చూసాము. అది రేర్ కాయిన్స్ ఏమి లేవు. స్కేర్స్ కాయిన్ మాత్రం కొన్ని కొన్ని వచ్చినాయి. అవి ఎంత ఏంటనేది చూద్దాం. ఓకే అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులరా. Okay, bye.